ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన లలితా మాతాజీ గారి ఆధ్వర్యంలో మీ చేతులతో శ్రీచక్రార్చన, దత్త కళ్యాణం చేసుకునే అద్భుత అవకాశం. సంప్రదించండి.
అందరికీ నమస్కారం. శరణాగతి మార్గంకి స్వాగతం. నేను ఒక మేనిఫెస్టేషన్ గురువు అనమాట. ఆయన ఆయన ఇప్పుడు కాలం చేశారు, ఆయన లేరు. ఆయనతో ఒక సంభాషణ మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, పది రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు సరే దాస్తే దాచుకోవాలి, లేకపోతే ఖర్చులకు వాడుకోవాలి, రెండో మూడో ఎంతో కొంత. కానీ ఖచ్చితంగా ఒక రూపాయి సమాజానికి ఖర్చు పెట్టాలి, ఒక రూపాయి గోపూజకి ఖర్చు పెట్టాలి, అప్పుడే లక్ష్మీదేవి మందాకా వస్తుంది అని. అంటే ఇక్కడ నేను టెన్ రూపీస్లో టూ రూపీసా వన్ రూపీ అని ఫోకస్ చేయట్లా, మనం ఎంత సంపాదిస్తే అంత కొంత గోపూజకి కేటాయించాలి అన్నది అందులోని భావం, తాత్పర్యం. గోపూజ చేస్తే మంచిది అని చెప్తారు. గోదానం ఆ, లేకపోతే పశుగ్రాసం అందించిన, ఇట్లా ఆవుని పూజిస్తే మంచి జరుగుతుంది అని చెప్తారు. కానీ నిజంగా గోపూజకి మన హిందూ సాంప్రదాయానికి ఉన్నటువంటి ఆ కనెక్షను, లేదా గోపూజకి నిజంగా మన మన యొక్క సంపాదన రెట్టింపు అవ్వడానికి ఉన్నటువంటి కనెక్షన్, వీటి గురించి ఇంకాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు ఉన్నారు. కనెక్ట్ అవుదాం, అమ్మని అడిగేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. మీరు విన్నది కరెక్టే.
<laughs>
కొంతన్నా మనం గోపూజకి వెచ్చించాలి.
ఉమ్.
గోవు సకల దేవతా స్వరూపం. హిందూ సంప్రదాయంలో గోమాత అంటాం. ఆవు అని సింపుల్గా మాట్లాడరు, గోమాత అనే అంటారు.
అవును
ఎందుకంటే ఆ గోమాతలో అణువణువులో ఒక్కొక్క దేవుడు ఉంటారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అని అంటారు. ఆ ముప్పై మూడు కోట్ల మందికి ప్రధానంగా ముప్పై మూడు నిన్న మనం చెప్పుకున్న ఒక ఎపిసోడ్లో ఎనిమిది మంది అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు, పదకొండు మంది రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది ఆదిత్యులు, అలాగే ఇద్దరు అశ్విని దేవతలు.
అవును అవును
వీరు మాత్రమే కాదండి, గోవు పాదాలలో పితృదేవతలు ఉంటారు. ఆ పాదం పై భాగంలో సకల పర్వతాలు ఉంటాయి. గోవు పృష్ఠ భాగంలో బ్రహ్మ ఉంటారు. అలాగే పంటిలో వినాయకుడు అంటారు, ముక్కులో శివుడు అని అంటారు, ఇక ముఖంలో జ్యేష్ఠాదేవి ఉందని చెప్తారు. ఆవు పృష్ఠ భాగంలో లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తారు.
అవును
రోమాలలో కూడా దేవుళ్ళు ఉంటారంటారు. ముప్పై మూడు మంది దేవతలు కూడా ఆ రోమాలలో ఆ కింద ఉండేటువంటి అందులో ఉంటారని అంటారు. తోక భాగంలో ఉంటారంటారు. వెరసి ఆవులో అణువణువు కూడా దేవతలు వసిస్తారు అని చెప్తారు.
దేవతలు వసు
అందుకే ఆవు అంత విశేషం. మన ఇంట్లో తులసి మొక్క ఉండడం ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో, ఖచ్చితంగా ఉండాలని ఎలా చెప్తారో అలాగే ఆవు కూడా ఉండాలట. వెనకటి రోజుల్లో ఉండేది. ఈ రోజుల్లో ఏమిటంటే ఆవును సాకటం అనేది పెద్ద ఛాలెంజింగ్ అయిపోయి చాలామంది చేయడం లేదు. కానీ చేసే వాళ్ళకి మనం చేయూతనన్నా ఇవ్వాలి కనీసం.
అవును అవును
కాబట్టి ఆవు ఎప్పుడూ కూడా మనకి మంచి చేస్తుంది. ఎలా అంటే ఆవును పూజించడం ద్వారా మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, స్కాంద పురాణంలో కూడా ఉందండి, గోవును గనక మనం పూజిస్తే ఐశ్వర్యము వస్తుంది, మన పాపాలు నశించిపోతాయి. పితృదేవతల పట్ల మనం ఏదైనా దోషం చేస్తే, అంటే సమయానికి వాళ్ళకి మనకి తద్దినం అని అంటారు సామాన్య భాషలో, తిరువధ్యయనం అంటారు సంప్రదాయ పరిభాషలో. అంటే ప్రతి సంవత్సరం వాళ్ళకు పెట్టేటువంటి ఆర్థికాలు ఏవైతే ఉన్నాయో అవి అనుకోని పరిస్థితుల వల్ల నిర్వహించలేకపోయినా ఇత్యాది ఏదే ఎటువంటి పితృదేవతల పట్ల మనం దోషంగా ప్రవర్తించినా ఆ దోషాలన్నీ నివృత్తి అయిపోతాయి. ముఖ్యంగా మాఘమాసం, మా అఖం పాపాలు నశించిపోయేటువంటి మాసం.
నశించిపోయే మాసం.
గోపూజ చేయటం ద్వారా మన సకల పాపాలు కూడా పోతాయి. అంత విశేషం. ఎందుకండి ఒక్క ఉదాహరణ మీరు చూసినట్లయితే గోవు నుంచి వచ్చేటువంటిది ఏదైనా కూడా మనకి ఆరోగ్యరీత్యా చాలా మంచిదని ఇవాళ ఔషధాలలో కూడా వాడుతున్నారు. ఆయుర్వేదిక ఔషధాలలో కూడా గోమయం, గోపంచకం, ఎన్ని గోమూత్రం అన్ని రకాలు.
అవును, గోమూత్రం,
ఆవు పాలు మంచిది, ఆవు పెరుగు మంచిది, ఆవు మజ్జిగ మరీ విశేషం, ఆవు నెయ్యి. హోమం చెయ్యాలంటే మా ఆచార్యులు చిన్నజీయర్ స్వామి వారు రామానుజుల వారి సహస్రాబ్ది సందర్భంగా సహస్రాత్మక కుండంగా యజ్ఞం చేస్తే ప్రత్యేకించి ఆవు నేతినే ఉపయోగించారు. శుద్ధమైన ఆవు నేతిని. చాలా ఖరీదు కూడా ఎక్కువే అయినప్పటికీ ఆవు నేతితో హోమం చేయటం అనేది శ్రేష్టం. గేదె నెయ్యి కాదు, ఆవు నెయ్యే వాడాలి.
ఆవు నెయ్యే వాడాలి,
హోమము ఎంత శ్రద్ధగా చేయాలంటే హోమ ద్రవ్యాల విషయంలో ఎక్కడా కూడా మనం తప్పు అవ్వకూడదు, ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకూడదు.
కాంప్రమైజ్ అవ్వకూడదు.
ఎలా అయితే పద్ధతి చెప్తుందో ఆ పద్ధతిగానే చేయాలి. అలా ఆ హోమంలో పవిత్రమైనటువంటి ఆ నెయ్యి ఆ సమర్పించడం ద్వారా ఆ ఆ ధూళి వల్ల కూడా మన ఇంట్లో ఉండేటువంటి ఆ దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయని చెప్తారు. అంత విశేషం ఆవు నేతితో హోమం చేయటం అనేది. ఆ వాయు కాలుష్యం కూడా తగ్గిపోతుందండి. ఎక్కడైతే ఆవు నేతితో హోమం చేస్తారో అక్కడ ఉండేటువంటి గాల్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్ని కూడా పోతాయి, వాయు కాలుష్యం కూడా తగ్గిపోతుందని చెప్తారు. అంత విశేషం. సైంటిఫిక్ గా కూడా ఇది ప్రూవ్ అయింది. అందుకనే ఈ రోజుల్లో ఆయుర్వేద మెడిసిన్స్ లో అన్నిట్లో కూడా వాడుతున్నారు. గోవుకు సంబంధించినటువంటి ఉత్పత్తులు అన్నీ కూడా విశేషం. ఇంకొక విశేషం ఏంటంటే ఆవు ఇంట్లో నడిస్తే సకల శుభాలను ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అందుకనే నూతన గృహప్రవేశం అప్పుడు ఖచ్చితంగా ఆవును తీసుకువెళ్తారు. అమెరికా లాంటి దేశాలలో ఆవు లభ్యం అవ్వదు కాబట్టి పాపం వాళ్ళు ఆవు బొమ్మ పెట్టుకుంటున్నారు. మనకేం కర్మండి, హిందూ దేశంలో ఉండి చక్కగా ఆవుని మనం పోషించకపోతే ఎలా అండి?
<laughs>
ఎంతో ముద్దుగా వేరే జంతువుల్ని పెంచుతున్నారు, పక్షుల్ని పెంచుతున్నారు. అంతే ప్రేమ ఆవు మీద కూడా ఎందుకు చూపించరు? పోనీ మనం పెంచుకోలేకపోతున్నాం. ఇవాళ అండి ఇంకొక విశేషం తెలుసా, రెండు అడుగుల లోపు ఉండేటువంటి గోవుల్ని కూడా బ్రీడ్ చేశారు.
కూడా అవును, అవును,
సో ఈజీగా మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు అనేటువంటి విధంగా.
అవును.
ఈ వేరే వేరే జంతువుల్ని, పిల్లుల్ని, కుక్కల్ని అవి ఇవి పెంచుకోండి, కాదనట్లేదు. అయితే గోవును పెంచుకోవటం వల్ల ఉపయోగాలు చూడండి.
మనకు వేరే వాటి మూత్రాలు ఏమన్నా దేనికైనా పనికొస్తాయా? ఆవు మూత్రంతో సహా ప్రతీదీ మెడిసినల్ వాల్యూస్ ఉన్నప్పుడు ఇది ఎంత విశేషం మనకి.
మెడికల్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి.
ప్రత్యేకించి ఉత్సవాలప్పుడు కానీ ఏదైనా పండగలప్పుడు కానీ ఇంటి ముందు పేడ కల్లాపి చల్లి ముగ్గు వేస్తారు. ఎందుకు? సూక్ష్మ క్రిములు ఏమన్నా ఉన్నా కూడా నశించిపోతాయి. అన్నిటికీ మంచిదండి ప్రతీది కూడా. నిన్న ఎందుకు రథసప్తమి అయింది? ఆవు పిడకలతో కదా చేస్తాం మనం. ఆవు పేడతో చేసిన పిడకలతోటి మనం పొంగలం వండుతాం. ప్రతీది కూడా ఆవు ఉన్నన్నాళ్ళు మనకు మంచి చేస్తుంది, ఆవు చనిపోయాక కూడా మనకు అంతే మేలు చేస్తుంది. అటువంటి ఆవు చాలా గొప్పది. గోపూజ ఎంతో విశేషమైంది. ఖచ్చితంగా ప్రతిరోజు వెళ్ళి చేసుకోవాలి సేవ. కాని పక్షంలో ప్రతి శుక్రవారం అన్నా దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి మనం గోసేవ చేసుకోవాలని చెప్తారు. పితృదేవతలకు కూడా అందుకనే చూడండి, మన ఇన్ పెద్దలు ఎవరైనా మరణించినా కూడా గోదానం చేస్తారు. కేవలం గోవును దానం ఇచ్చి ఊరుకోవటం అంటే కాదు, ఆ గోవు ఉన్నంత కాలం దాని పోషణకి కావలసినటువంటి గ్రాసానికి కూడా మనం సమర్పించాలి.
దాని బాధ్యత తీసుకోవడం కూడా.
అందుకే ప్రతి నెల కొంతమంది ఏం చేస్తారంటే ఇంత అని గోగ్రాసానికి దగ్గర ఉన్నటువంటి గోశాలలకు సమర్పిస్తారు. నేరుగా ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వెళ్ళి సేవించుకోవాలి, గోమాతని పూజించాలి. ఆ పూజించేటప్పుడు కూడా ఎలా అవకాశం ఉంటే గోవుకి చక్కగా స్నానం ఆచరింప చేయాలి. ఆ అవకాశం లేని పక్షంలో స్నానం వాళ్ళు చే అక్కడ గోశాల నిర్వాహకుల చేత చేయించి మన ఆ కొమ్ములకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టి ఆవు పృష్ఠభాగంలో లక్ష్మీవాసం, అందుకనే ఆవు పృష్ఠభాగానికి నమస్కారం చేసుకోవాలని చెప్తారు. శ్రీరంగాది దివ్యక్షేత్రాలలో భగవంతుడికి విశ్వరూప దర్శనం పేరు మీదుగా మొట్టమొదటి దర్శనం గోవు పృష్ఠభాగాన్ని చూపిస్తారు. ఎందుకు? స్వామి యొక్క ప్రథమ వీక్షణం పొందగలిగినటువంటి అర్హత ఉన్నది ఒక లక్ష్మీదేవి మాత్రమే, తట్టుకోగలిగేది ఆమె మాత్రమే. అందుకని ఆ తీక్షణమైన ఉదయాన్నే ఆ మొట్టమొదటి ప్రథమ వీక్షణం అమ్మవారికి మాత్రమే అని గో పృష్ఠభాగాన్ని చూపిస్తారు. అటువంటి ఆ గో పృష్ఠభాగాన్ని మనం నమస్కారం చేయటం, ఆ గోవు కింద నుంచి వెళ్ళినట్లయితే అసలు గోవు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మొత్తం భూమండలానికి ప్రదక్షిణ చేసిన దాంతో సమానం. గోవు కింద నుంచి గనక మనం వెళ్ళినట్లయితే ఆ దేవాలయానికి ప్రదక్షిణ చేసిన దాంతో సమానం అంటారు. అంతటి విశేషం గో ప్రదక్షిణ, గో పూజ, గోవుకు గ్రాసం. అంత బెల్లం పెట్టండి, ఒక్క అరటి పండు పెట్టినా చాలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
గోమాతకి అరటిపండు పెట్టచ్చా?
పెట్టచ్చని చెప్తారండి.
పెట్టచ్చా? ఓకే.
గోమాతకైతే పూజ చేయాలి. చక్కగా అరిటాకులో గనక మనం పెట్టినట్లయితే దానికి కూడా ఈ ఫలం, దీనికి ఈ ఫలం అంటూ కూడా మనకి పెద్దలు శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. అయితే ఫలితాన్ని ఆశించి చేయటం అనేది ఫస్ట్ థింగ్ వదిలేయాలి.
చేయడం అనేది మనం వదిలేసుకోవాలి. అవును.
చెయ్యటం మన విధి. మనల్ని అనుగ్రహించడం కోసం గోమాత రూపంలో భగవంతుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు గోమాత పూజించడం ద్వారా. అందుకని ఆ స్వామిని అర్చించిన దానితో సమానంగా గోమాతను అర్చించాలి. దానివల్ల ఏదో ఫలితం వస్తుంది, వస్తుంది. అది మనం ఆశించి చేసినా ఆశించకుండా చేసినా వచ్చేది వస్తుంది.
ఎలాగో వచ్చేది వస్తుంది. కాబట్టి ఫలితంతో మనకు సంబంధం లేకుండా గోమాత మన మధ్య నడయాడేటువంటి ప్రత్యక్ష దైవంగా భావించి, సకల దేవతా స్వరూపంగా భావించి గోమాతను పూజించాలి. కేవలం ఫోటో ఇంట్లో పెట్టుకుంటే కాదు, అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళి గోశాలకి సేవ చేసుకోవాలి.
మనకి ఏదన్నా అనారోగ్యం ఉన్నప్పుడు ఆ గోమాతకి ఇట్లాగా పశుగ్రాసం కానీ లేకపోతే అరటిపళ్ళు కానీ ఇస్తే మన చెయ్యి నాకితే కూడా సర్వరోగ నివారణి అని అంటారు.
ఉమ్, ఇస్తారు.
అది నిజమో కాదో తెలీదు.
ఆవు నుంచి వచ్చే ప్రతిదీ మనకి సకల రోగ నివారణి, సకల రోగ నివారణి.
హ్మ్.
కాబట్టి తప్పకుండా అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళి ఆవుకు సేవ చేసుకోవాలి ప్రేమతో. చక్కగా దాని కింద ఇట్లా ఇలా నిమురుతూ దానికి గనక తినిపించామంటే ఆ గ్రాసము, దానికి తినేటువంటి తవుడో ఏదో ఒకటి అక్కడికి వెళ్ళి మనం అవకాశం ఉన్నప్పుడల్లా చేయాలి సేవ. గోమాత నోరు లేనటువంటి జీవి అయినప్పటికీ మనకు అన్నీ ఇచ్చేటువంటి జీవి గోమాత.
చ
కాబట్టి గోమాతని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ఒక ప్రతి ఒక్క హిందువుకి ఉంది.
ఎస్, బాధ్యత మన మీద ఉంది.
గోపూజ చేయవలసినటువంటి బాధ్యత మనిషిగా పుట్టినందుకు, హిందూ దేశంలో పుట్టినందుకు ప్రతి ఒక్క హిందువు యొక్క కర్తవ్యం ఏంటంటే మన మధ్య ఉండేటువంటి గోవుని మనం పూజించుకోవాలి.
ప్రత్యేకంగా మన సాంప్రదాయంలో కూడా ఎక్కడో కొన్ని షెల్టర్స్ ని అడాప్ట్ చేసుకుంటున్నాం అని చెప్పి ఇట్లా దానం ప్రతి వాళ్ళు ఇవ్వాలనుకునే వాళ్ళు ఇవ్వచ్చు అన్నట్టు అట్లా ఏమన్నా విజయవాడలో కూడా ఉన్నాయా అమ్మ సెంటర్స్?
ఆ ఉన్నాయి, గోశాల ఉంది కదా.
వన్ టౌన్ దగ్గర గోశాల.
ఆ వన్ టౌన్ దగ్గర గోశాల ఉంది, మనకి చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో గోశాల ఉంది. అక్కడ కూడా మనం ఇవ్వచ్చు, దానం ఇవ్వాలన్నా ఇవ్వచ్చు.
అంటే వీలైతే డబ్బులు కట్టడం ఒక పద్ధతి అయితే, వెళ్ళి మనంతటి మనంగా సేవ చేసుకుంటే ఇంకా దాని ఫలితం ఉంటుంది, మనకు కూడా ఒక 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 సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
సేవ చేసుకోవటం ఇంకా విశేషం. అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళి గో సేవ చేసుకోవటం, గో పూజ చేయటం, గో గ్రాసానికి ఎంతో కొంత ద్రవ్యం సమర్పించటం, మనం నేరుగా పెంచలేకపోయినా పెంచే వాళ్ళకి దోహదపడాలి, చేయూతనివ్వాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇది ప్రతి ఒక్కళ్ళు చేయదగిందే కదా.
సో ప్లాన్ చేసుకోండి, ఇది కూడా మీ షెడ్యూల్లో యాడ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. కానీ మీరు చెప్పినట్లు కరెక్టే, ఏదో చేసేసామా డబ్బులు ఇచ్చేసామా కాదు, వెళ్ళి సేవ చేయడం కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అన్నది అర్థమవుతుంది. రైట్ అమ్మా, thank you, thank you so much.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.